హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు నేను మంత్లీ బడ్జెట్ ఎలా సేవ్ చేసుకోవాలి, మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి ఖర్చుని ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. ఈ వీడియోలో ముప్పై వేలు జీతం ఉన్న వాళ్లకు ఐదు వేలు ఎలా సేవ్ చేసుకోవచ్చు, ఖర్చులను ఎలా తగ్గించుకోవాలి, బడ్జెట్ను ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మిస్ అవ్వకుండా చూసేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మన మధ్యతరగతి వాళ్ళం కొన్ని పద్ధతులను పాటించి డబ్బులను పొదుపు చేసుకుంటూ వెళ్తే మన ఫ్యూచర్తో పాటు మన పిల్లల ఫ్యూచరు, వాళ్ళ పిల్లల ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుంది. రాబోయే తరాలు కూడా చాలా బాగుంటాయి. అలా చేయాలి అని అంటే మనం ఇప్పటి నుంచే ఆదాయం బట్టి ఖర్చుని ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకోవాలి. ఆదాయానికి మించి ఖర్చు చేయడం వలన ఇబ్బంది పడేది వేరెవరో కాదు కదా, మనము, మన ఇంట్లో వాళ్ళు. మన ఇంట్లో వాళ్ళంటే భర్త ఖర్చు చేస్తే భార్య పిల్లలు, భార్య ఎక్కువగా ఖర్చు చేస్తే భర్త పిల్లలు, వీళ్ళే ఇబ్బంది పడతారు. అంటే మొత్తానికి మన కుటుంబం అనేది ఇబ్బందుల్లో పడుతుంది. ఈ కాలంలో డబ్బు ఉన్నోడిదే రాజ్యం. డబ్బు లేకపోతే నువ్వు మంచి చెప్పినా అలానే మంచి చేసినా కూడా నిన్నెవ్వరూ గుర్తుపెట్టుకోరు. అందుకే సంపాదించు. ఎంత సంపాదించాలి అంటే నీ ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు కష్టపడి నిజాయితీగా సంపాదించు. ఎవరిని మోసం చేసి మాత్రం సంపాదించొద్దు. అలా సంపాదించిన సంపాదన ఎప్పటికీ నిలిచిపోదు. నువ్వు సంపాదించిన సంపాదనలో ఎంతో కొంత డబ్బును దాచుకుంటే మంచిది. లేదు అనంటే నీకు కష్టకాలంలో ఏ ఒక్కరూ కూడా ఒక్క రూపాయిని కూడా సహాయం చేయరు. నీ దగ్గర డబ్బులు లేవు అని తెలిసిన క్షణం నీ చుట్టూ ఎవ్వరూ ఉండరు, నిన్ను ఒంటరి వారిని చేస్తారు. అందుకనే సంపాదించేటప్పుడే పొదుపు చేసుకోవడం మొదలుపెట్టండి. మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి బడ్జెట్ వేసుకుంటూ ఒక ప్లాన్గా మనం ఖర్చు పెట్టుకుంటూ పొదుపు చేసుకుంటే మనకు ఒక్క రూపాయితో స్టార్ట్ అయ్యి కొన్ని వేల రూపాయలు, తర్వాత లక్షల వరకు మనం వెళ్ళొచ్చు. మొదట ఒక్క రూపాయితో స్టార్ట్ చేసినా కూడా అది అలా పెరుగుతూ ఉంటుంది. ప్రతీ నెల మనకు వచ్చే ఆదాయం ఒకేలా ఉంటుంది. అంటే నేను చెప్పేది జాబ్ చేసే వాళ్ళకు మాత్రమే. ఇక బిజినెస్ చేసే వాళ్లకు అటు ఇటు కావచ్చు.
వాళ్ళది సీజన్ బట్టి కూడా బిజినెసెస్ రన్ అవుతూ ఉంటాయి. అంటే వాళ్లకు ఒకసారి లాభం రావచ్చు, ఒకసారి నష్టం రావచ్చు. బిజినెస్ చేసే వాళ్ళకు బడ్జెట్ ప్లాన్ అనేది రాబోయే వీడియోలో తెలుసుకుందాము. ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ ముప్పై వేల ఆదాయంలో ఐదు వేలు ఎలా పొదుపు చేసుకోవాలి అనేది తెలుసుకుందాము. ఇక్కడ ప్రతి నెల వచ్చే ఆదాయం ఒకేలా ఉంటుంది. అంటే ముప్పై వేలు జీతం కదా. వచ్చే జీతంను బట్టి వాళ్ళ ఖర్చులను ప్లాన్ చేసుకోవాలి. అలానే ప్లాన్ చేసుకుంటారు కూడా కొంతమంది. మరికొంతమంది వచ్చినది వచ్చినట్లే ఖర్చు పెట్టేస్తారు. నాకు వచ్చే ఆదాయాన్ని బట్టి నెలకు ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక బడ్జెట్ ప్లాన్ చేసుకుంటాను. నేను చెప్పినట్లు మీరు బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే నాలానే మీరు కూడా మూడు వేల నుండి ఐదు వేల వరకు సేవ్ చేసుకోవచ్చు ఒక నెలకు. మీరు ఎలాంటి సేవింగ్ మెథడ్స్ ఫాలో అవుతున్నారనేది నాకు ఒక కామెంట్ చేసేయండి. ఇక లేట్ ఎందుకు, మన బడ్జెట్ ప్లాన్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నాకు జీతం వచ్చిన వెంటనే ఒక వెయ్యి రూపాయలను నేను దేవుడికైతే పక్కకు తీస్తానండి. ఇక్కడైతే నేను అది మెన్షన్ చేయలేదు. ఇంటి అద్దె పదివేలు, కరెంట్ బిల్ వెయ్యి నుండి పదిహేను వందల వరకు వేసుకుందాము, ఇది ఎండాకాలం కనుక. గ్యాస్ బిల్ అయితే వెయ్యి రూపాయలు రౌండ్ ఫిగర్ అయితే నేను వేసేసాను. పాలుకి పదిహేను వందలు వేసుకున్నాను. కిరాణా మూడు వేలు, పెట్రోల్కి రెండు వేలు, కూరగాయలు పదిహేను వందలు, నాన్ వెజ్కి వెయ్యి రూపాయలు, పండ్లకు పదిహేను వందలు వేసుకున్నాను. మొత్తంగా నాకు ఇరవై రెండు వేల ఐదు వందలు అయిందండి. ఐదు వందలు ఇంకా కలుపుకొని రౌండ్ ఫిగర్గా ఇరవై మూడు వేలు వేసుకున్నాను. ఇవి ప్రతీ నెల ఉండే కామన్ ఖర్చులు మనకు. ఇక wifi, school fee, auto fee ఇలాంటివన్నిటి కూడా మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి వస్తాయి కదా మనకు. వాటిని కూడా నేను డివైడ్ చేసుకుంటాను. మూడు నెలలకి, రెండు నెలలకి ఎంత అయితే వస్తుందో వాటిని డివైడ్ చేసుకొని ఆ నెలకు పక్కన పెట్టుకుంటాను. ముప్పై వేల్లో ఇరవై మూడు వేలు పోతే ఏడు వేలు మిగిలింది. ఇప్పుడు మనం వైఫైకి ఫీజుకి తీయాలి అని అంటే ఫీజు రెండు నెలలకని పక్కన పెడదాం అనుకున్నాను. అంటే ఎక్కువ అమౌంట్ తీద్దామని ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ, ఐదు వేల రెండు వందల యాభై, వైఫైకి మూడు నెలలకు ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు, మొత్తంగా అది ఐదు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయలు అయ్యింది. ఇక ఈ ఇరవై మూడు వేలు ఐదు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కలిపితే ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయలు అయ్యింది. అంటే రౌండ్ ఫిగర్ మనం చేసుకుంటే ఇక్కడ ఇరవై తొమ్మిది వేలు అయ్యింది. ఇక ముప్పై వేలలో మనకు మిగిలేది వెయ్యి రూపాయలు. ఆ వెయ్యి రూపాయలు మనం ఏ విధంగా సేవ్ చేస్తామండి? ఇక మనకు హెల్త్ ఇష్యూస్ రావచ్చు, ఏదైనా ఫంక్షన్స్ రావచ్చు, ఎవరికైనా బర్త్డే గిఫ్ట్స్ ఇవ్వచ్చు. ఈ వెయ్యి రూపాయల్లో మనమైతే ఏది చేయలేం కనుక మనం వేరే వాళ్ళ దగ్గర బదులు తీసుకొని వాటిని ఖర్చు పెడతాం. అంటే అప్పు మిగులుతుంది. ఒక్క రూపాయి కూడా మనం పొదుపు చేయలేకపోయాం.
ఇప్పుడు ఈ ఇరవై తొమ్మిది వేల నుండి మరొక నాలుగు వేలను ఎలా సేవ్ చేస్తాను అనేది చూసేయండి, మిస్ కావద్దండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఫాలో అయితే మాత్రం తప్పకుండా ఐదు వేలను సేవ్ చేసుకోవచ్చు. ప్లీజ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంటి అద్దె పదివేలు, పవర్ బిల్ పదిహేను వందలు, గ్యాస్ వెయ్యి రూపాయలు, పాలు పదిహేను వందలు, కిరాణా మూడు వేలు, పెట్రోల్ రెండు వేలు, కూరగాయలు పదిహేను వందలు, నాన్ వెజ్ పదిహేను వందలు, పండ్లు పన్నెండు వందలు. మొత్తంగా ఇక్కడ ఇరవై మూడు వేల ఐదు వందలు వేసుకున్నాను నేను. మూడు నెలలకి వైఫై బిల్లు ఏడు వందల ముప్పై నాలుగు, ఇక స్కూల్ ఫీజు అయితే మూడు వేల ఐదు వందలు మూడు నెలలకు వేసుకున్నాను. ఇక వైఫై బిల్ని స్కూల్ ఫీజుని కలుపుకుంటే నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు వచ్చింది. నెలలో తప్పనిసరిగా ఉన్న ఖర్చులు ఇరవై మూడు వేల ఐదు వందలు. ఇక త్రీ మంత్స్కి మనం కట్టవలసిన బిల్ వచ్చినది నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కలుపుకుంటే ఇరవై ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు మన నెల ఖర్చు. ఇలా మనం బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే మనకు ఎంత మిగిలిందండి నెలకు? రెండు వేల రెండు వందల అరవై ఆరు. పోనీ ఈ రెండు వందల అరవై ఆరు రూపాయలను ఏదో విధంగా ఖర్చు చేసేసామే అనుకోండి, ఇక రెండు వేలు మిగులుతుంది. ఇంతకు ముందైతే వెయ్యి రూపాయలు, ఇప్పుడు రెండు వేలు కదా. మనం అనుకున్నది మాత్రం ఐదు వేలు సేవ్ చేయాలని కదా. అయితే ఎలా చేయాలి? పదండి చూసేద్దాం. ఇంటి అద్దెలోని పదివేలని మనం ఎలానో తగ్గించలేము కనుక మిగిలిన వాటిలోని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు ఖర్చుని అనేది ఇప్పుడు చూసేద్దాం. కరెంట్ బిల్ని మనం తగ్గించుకోవచ్చు కదా. మనం ఉన్న దగ్గర మాత్రమే మనం లైట్లను కానీ ఫ్యాన్లను కానీ యూజ్ చేసి మనం ఎక్కడైతే ఉండమో అనవసరంగా అక్కడ లైట్లను ఫ్యాన్లను వెలగనివ్వకుండా వాటిని ఆఫ్ చేసేసుకుంటే కరెంట్ బిల్ అనేది చాలా సేవ్ అవుతుంది. ఇక తలుపులన్నింటినీ వేసేసుకొని ఫ్యాన్లను స్పీడ్లో పెట్టుకొని ఏసీ వేసుకునే కంటే తలుపులను కిటికీలను తెరిచి కొంచెమైనా బయట గాలిని లోపలికి రానిస్తే ఉక్కపోత అనేది కొంచెం తగ్గుతుంది. ఆ విధంగా మనం ఒక రెండు వందలను మాత్రం సేవ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఎండాకాలం కనుక. ఇక గ్యాస్ అనేది నాకైతే మూడు నెలలకు వస్తుంది. సో ప్రతీ నెల వెయ్యి రూపాయలను నేను పక్కకు తీయనవసరం లేదు, మూడు వందలను మాత్రం పక్కకు పెడుతున్నాను. కొందరికి ఇరవై ఐదు రోజులకు రావచ్చు, మరికొంతమందికి నలభై రోజులకు రావచ్చు. దాన్ని బట్టి అక్కడ ఎంత సేవ్ చేసుకోవచ్చు అనేది మీరు వేసుకోండి. ఈ ఎండాకాలంలో పాలు ఎక్కువగా విరిగిపోతూ ఉంటాయి, మనం మర్చిపోయి ఫ్రిడ్జ్లో పెట్టకపోతే. ఒక్కోసారి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు కూడా విరిగిపోతూ ఉంటాయి కనుక లీటర్ పాల దగ్గర హాఫ్ లీటర్ని తీసుకుంటున్నాను. అక్కడ ఒక ఐదు వందలు తగ్గిస్తున్నాను. దానికి బదులుగా పెరుగును తెచ్చుకుంటాను. ఇక మజ్జిగ, నిమ్మరసం, బార్లీ, సబ్జా వాటర్, జ్యూసెస్ అనేవి ఎక్కువగా తీసుకుంటాను. ఇక కిరాణా సరుకుల నుండి ఒక వెయ్యి రూపాయలు తగ్గిస్తున్నాను. డీమార్ట్కి కాకుండా ఇక్కడ ఉన్న హోల్సేల్ షాప్స్కి వెళ్ళి తీసుకుంటాను. అది కూడా నాకు ఏవి కావాలో అవి మాత్రమే తీసుకోవడానికి ట్రై చేస్తాను. పెట్రోల్, ఇక నాకు బాబుని డైలీ తీసుకొని వెళ్ళాలి కనుక నాకు పెట్రోల్ ఖర్చు అవుతూనే ఉంటుంది పెట్రోల్కు. అందులో ఒక ఐదు వందలు మాత్రం తగ్గిద్దాం అనుకుంటున్నాను.
ఇక వచ్చేది మే అంతా హాలిడేస్ ఉంటుంది కనుక అప్పుడైతే ఇంకా తగ్గించుకోవచ్చు. ఇక కూరగాయల నుండి రెండు వందలు, నాన్ వెజ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ తగ్గిస్తే మొత్తంగా మూడు వేల తొమ్మిది వందలు ఇక్కడ సేవ్ అయింది. ముందైతే మనకి ఎంత వచ్చిందండి టోటల్ బిల్ అయితే ఇరవై మూడు వేల ఐదు వందలు వచ్చింది. కానీ ఇప్పుడు మనం ఇలాగ కాస్ట్ కటింగ్ చేసుకుంటూ వెళ్తే పద్దెనిమిది వేల నాలుగు వందలు వచ్చింది. మొత్తంగా నాకు ఇక్కడ ఎంత సేవ్ అయినట్టు? ఐదు వేల ఒక వంద సేవ్ అయింది. ప్రతి నెల నాకు ఇంట్లో అయ్యే ఖర్చులు ఎంత అండి? పద్దెనిమిది వేల నాలుగు వందలు ప్లస్ వైఫైకి ఇంకా స్కూల్ ఫీజుకి పక్కన పెట్టుకున్నాను కదా, మూడు నెలలకు ఒకసారి తీసే అమౌంట్ ఎంత పడింది? నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు నెలకు పడింది. కనుక ఈ పద్దెనిమిది వేల నాలుగు వందలు ప్లస్ నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కలిపితే ఇరవై రెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు పడింది. రౌండ్ ఫిగర్గా ఇరవై మూడు వేలు వేసుకుందాం. ఆదాయం మైనస్ వ్యయం ఈక్వల్ టు పొదుపు. మనం అదంతటిని పొదుపు చేసుకోగలిగితే ఇక్కడ ఈ ఏడు వేలని నేను పొదుపు చేయలేను కదా, ఈ ఏడు వేల నుండి ఇంకొక రెండు వేలను పక్కన పెట్టుకుంటున్నాను ఎమర్జెన్సీ ఫండ్గా. అంటే బాబు ఫ్రెండ్స్ ఎవరైనా బర్త్డేస్ ఉంటే గిఫ్ట్స్ ఇవ్వటానికి కానీ, ఇక హాస్పిటల్కి ఏమైనా ఖర్చు కావాలి అని అనుకుంటే వాటిని కానీ, అవి రెండు వేలు పక్కన పెడుతున్నాను. ఖర్చు అయితే అవి రెండు వేలలో ఎంతో కొంత ఖర్చు అవుతుంది, మిగిలినది బాబు దాంట్లో వేసేస్తాను కిడ్డీ బ్యాంక్లో. లేదు అని అనుకుంటే ఆ రెండు వేలను కూడా నేను సేవింగ్ చేసేసుకుంటాను. ఫైనల్లీ నాకు ఇక్కడ ఎంత సేవ్ అయిందండి? ఐదు వేలనైతే నేను సేవ్ చేసుకోగలిగాను. ఏడు వేలను సేవ్ చేసుకొని దాంట్లో కూడా రెండు వేలను నేను మళ్ళీ పక్కకు ఖర్చులకు తీసుకున్నాను. ఈ విధంగా మనం బడ్జెట్ని ప్లాన్ చేసుకుంటూ పక్కన పెట్టుకుంటూ వెళ్తే మనం ఐదు వేలను రెండు వేలు ఎంతో కొంత సేవ్ చేసుకుంటూ వెళ్తాము. ప్రతీ నెల ఖర్చులు ఇవే ఉంటాయి అని కాదు కదా అండి, ఖర్చులు పెరుగుతూ ఉండొచ్చు, తగ్గుతూ ఉండొచ్చు. ఖర్చులు తగ్గుతాయి అనుకోవడం మన కలలో మాట, కానీ జూన్ వచ్చింది అంటే ఇంక అందరికీ టెన్షన్ మొదలవుతుంది పేరెంట్స్కి. పిల్లల స్కూల్ ఫీజెస్, బుక్స్ కొనాలి, స్కూల్ బ్యాగ్స్, ఇంకా యూనిఫామ్స్, ఇవన్నింటికీ కూడా అప్పటికప్పుడు డబ్బులను వెతుక్కోకుండా ఇలా నెలకు ఎంతో కొంత మనం సేవ్ చేసుకోగలిగితే అప్పటికి మనకు బెంగపడని అవసరం లేదు. ఇక వేరే వారి దగ్గర చేయి చాచి డబ్బులు బదులు తీసుకోని అవసరం లేదు. ఈ ఐదు వేలను కూడా తరువాత దేనికి ఎలా ఖర్చు చేయాలి అనేది ఇంకొక వీడియో చేస్తానండి. అంటే ఇప్పుడు శ్రావణ మాసంకి గోల్డ్ తీసుకోవటానికి కానీ, అక్షయ తృతీయ గోల్డ్ తీసుకోవటానికి కానీ, తరువాత పిల్లల ఫీజులకు మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, దీని నుండి ఎంత అమౌంట్ని పక్కన పెట్టుకోవచ్చు అని, ఇక చిట్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ ఎంత పే చేసుకోవచ్చు అనేది మనం ఇంకొక వీడియోలో తెలుసుకుందాము. నచ్చిందా అండి వీడియో? నా బడ్జెట్ ప్లాన్ అనేది నచ్చిందా మీకు? ఇక్కడ మూడు విధాలుగా నేను నా బడ్జెట్ ప్లాన్ని వేసుకున్నాను. మొదట వేసుకున్నప్పుడు వెయ్యి రూపాయలు మాత్రమే మిగిలాయి. రెండవసారి వేసినప్పుడు రెండు వేలు మిగిలాయి. ఇక ఫైనల్గా నా బడ్జెట్ ప్లాన్ అనేది కాస్ట్ కటింగ్ చేసుకుంటే ఏడు వేలు దాకా మిగిల్చుకోగలిగాను. మనం ఎమర్జెన్సీ ఫండ్ అని రెండు వేలు పక్కన పెట్టాము కదండి, దాని నుండి మనం హెల్త్ ఇన్సూరెన్స్ కానీ హెల్త్ కార్డ్స్ కానీ తీసుకోవచ్చు. లేదు అని అంటే దాన్ని అలానే పక్కన పెట్టేస్తూ ఉంటే మనం దాని అమౌంట్ కొంచెం ఎక్కువగా అవుతూ ఉంటుంది. ప్రతి నెల మాత్రం ఎమర్జెన్సీ ఫండ్గా రెండు వేలు మాత్రం పక్కన పెట్టండి. నేను చెప్పినట్లు మీరు బడ్జెట్ ప్లాన్ కానీ వేసుకుంటే మీరు కూడా నాలాగే అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. మనం ప్రతి నెల ఐదు వేలు సేవ్ చేసుకుంటే పన్నెండు నెలలకి ఎంత అవుతుందండి? అరవై వేలు వరకు సేవ్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఖర్చులు తగ్గించుకోగలిగితే సేవ్ చేసుకోగలం, కానీ దేన్ని మాత్రం మనం తగ్గించగలం చెప్పండి? మరీ కాస్ట్ కటింగ్ చేసేసుకొని పస్తులు ఉండమని నేనైతే చెప్పటం లేదు. ఎంతో కొంతగా తగ్గించుకుంటూ వెళ్తే పొదుపు అనేది మనం చేసుకోవచ్చని మాత్రమే చెప్తున్నాను. మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి ఖర్చు చేయాలని ముందు చెప్పాను, ఇప్పుడు మరీ మరీ చెప్తున్నాను. ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా ఉన్నది అని అంటే మాత్రం అప్పులు చేయాలి. అప్పు చేస్తే మాత్రం వాటికి వడ్డీలు పెరుగుతూ ఉంటాయి, వాటిని మనం కట్టుకోలేము. అవి మన పిల్లల మీద కూడా బర్డెన్ పడతాయి. కనుక అలా కాకుండా అవసరమైనప్పుడు మాత్రమే, అలా అనుకుంటే మాత్రమే ఖర్చు చేయండి. అనవసరమైన వాటికి ఖర్చు చేయకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఏ పని చేయాలన్నా ఆలోచించి చేసే మనం ఖర్చు దగ్గర కూడా కొంచెం ఆలోచించండి. Thank you for watching.